Hi hello viewers, welcome to Aakasham Andhra news. జూన్ 4న ఎన్నికల ఫలితాలు చూసి దేశం షాక్ అవుతుంది. ఐప్యాక్ టీంతో జగన్. అవును, నువ్వు ఓడిపోబోతున్నావు, సో అందరు చూసి షాక్ అవుతారేమో. ఏందన్నా నీకు తలకి దెబ్బ తగడంతో ఏదేదో మాట్లాడేస్తున్నావు. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చూద్దాం మనం కూడా. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొలిసారి ఎన్నికలపై స్పందించారు. మరోసారి అధికారంలోకి వస్తామని తేల్చి చెప్పారు. మరోసారి వస్తారంటే కేసీఆర్ సేమ్ కేసీఆర్ ఉన్న కాన్ఫిడెంట్ గా వెళ్తున్నాడు ఈయన. గత ఎన్నికల కంటే ఎక్కువ సీట్లు రావడం ఖాయమని అన్నారు. సీఎం విజయవాడలోని ఐప్యాక్ కార్యాలయానికి వెళ్ళారు. విజయవాడ వెళ్ళారంటే ఈయన విజయవాడలోని ఐప్యాక్ కార్యాలయానికి అక్కడ సంస్థ ప్రతినిధులతో సమావేశమయ్యారు. గతంలో 151 అంటే పెద్ద సంఖ్య, 151 అంటే ఎక్కువ సంఖ్య, 22 ఎంపీ స్థానాలు కూడా అంతే అన్నారు జగన్. ఈసారి ఖచ్చితంగా ఇంకెక్కువ స్థానాలు వస్తాయంట. ఎందుకన్నా 175కి 175, 25కి 25 అని చెప్పేసుకో. పాపం ఆ బుర్రకి దెబ్బ తగలంతా ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు మాట్లాడుతున్నాడో, ఏం మాట్లాడాలో, ఎందుకు ఏ విధంగా మాట్లాడుతున్నాడో అనగే తెలియకుండా ఏదో మాట్లాడుతున్నాడు పాపం. ఏపీ ఎన్నికల పోలింగ్ తర్వాత అందరిలో ఉత్కంఠ మొదలైంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే చర్చ జరుగుతుంది. టీడీపీ కూటమి తమ అధికారంలోకి వస్తామని చెప్తుంటే వైఎస్ఆర్సీపీ మళ్ళీ తమదే అధికారం అని ధీమాతో ఉంది. టీడీపీ వాళ్ళు వస్తా అంటారంటే మళ్ళీ వైసీపీ వాళ్ళు మేమే నెగ్గుతాం, చల్లని ఆరోగ్యాన్ని అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. ఇలా ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ ఫలితాలపై తొలిసారి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించారు. విజయవాడ ఐప్యాక్ కార్యాలయానికి వెళ్ళిన సీఎం అక్కడ సంస్థ ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఐప్యాక్ దీని దగ్గరికి వెళ్ళారంట విజయవాడలో. జూన్ 4న ఎన్నికల ఫలితాలు చూసి దేశం షాక్ అవుతుందని. అవును, నువ్వు ఓడిపోబోతున్నావు, అది కరెక్ట్ గా నీ నోటితో చెప్పకుండా నువ్వు చెప్పావు. ప్రశాంత్ కిషోర్ ఊహించలేనన్ని సీట్లు రాబోతున్నాయని. అవును, ఆయన 12, 14లో చెప్పారు. నీకు కనీసం 10 కూడా రావని నేను అనుకుంటున్నా. 19 కన్నా ఎక్కువ సీట్లు వస్తాయని. ఎందుకు వస్తాయని? నువ్వు ఏం పీకర్, మీ పార్టీ ఏం పీకర్ అని మీకు సీట్లు వస్తాయని ధీమాతో ఉన్నా నాకు అర్థం కాదు. అరే మీరు మునిగిపోయిన టైటానిక్ పడవ ఎక్కి పెద్ద పడవ, చాలా చక్కనైన పడవ అని అనుకుంటున్నాను. మీకు అర్థం కావట్లేదు, కింద బొక్కుందరా బాబా పడవకి, మీకు అర్థం కావట్లేదు, మునిగిపోయే పడవ. మీరు 22 ఎంపీ సీట్లలో గెలవబోతున్నామని తేల్చి చెప్పారు. వచ్చే ప్రభుత్వంలో ఈ 5 ఏళ్ళలో చేసిన దానికంటే ఎక్కువ మేలు చేస్తాను. వద్దు బాబు, నువ్వు చేసిన సేవ మాకు చాలు. ఐప్యాక్ టీం చేసిన సేవలు మర్చిపోలేవు అన్నారు. అవును, వీళ్ళే అసలు సగం కొంప ముంచింది మాకు. ఐప్యాక్ టీం సభ్యులతో మాట్లాడిన వివరాలు తెలుసుకున్నారు. గతంలో ఐప్యాక్ టీం ప్రశాంత్ కిషోర్ చేసేది ఏం లేదు, మొత్తం టీమే చూసుకుందన్నారు. ఐప్యాక్ టీం ఏడాది అంతగా అద్భుతంగా పనిచేసిందని, అందరి కృషి వల్లే అనుకున్న టార్గెట్ ను సాధించగలుగుతున్నామని తెలిపారు. ఐప్యాక్ ద్వారా రిషి చేసిన కష్టం చాలా గొప్పదని ప్రశంసించారు. అయితే ప్రశాంత్ కిషోర్ ఏం చేస్తున్నారని చాలా మందికి తెలియడం లేదని, ఆయన మీకు మీ పార్టీకి నమస్కారం రా బాబు, నన్ను వదిలేండి అని ఆయన చెప్పుకుని వచ్చారు. ప్రశాంత్ కిషోర్ కన్నా రిషి టీం చాలా వర్తి అంటూ కామెంట్స్ చేశారు. జూన్ 4న వచ్చే ఎన్నికల ఫలితాలు నంబర్లో గతంలో కిషోర్ సాధించిన వాటికన్నా గొప్పగా ఉంటాయని ధీమాతో ఉన్నారు. ఎన్నికల తర్వాత కూడా ఐప్యాక్ టీం సేవలు కొనసాగించాలని కోరారు. నువ్వు ఓడిపోబోతున్నావు, ఇది రాయడం వాళ్ళు నువ్వు అంత దూరం ఎందుకు, నేనే చెప్తున్నాగా నీకు 20 కన్నా ఎక్కువ సీట్లు రావన్నా, నువ్వు రాసి పెట్టుకో, కూటమి విజయం ఖాయం. జనాలు ఎక్కడెక్కడో నేను ఓడించడానికి మార్పు కోసం వస్తుంటే నేనే నెగ్గుచ్చా, నేనే చూస్తా అని చెప్తున్నా, నాకు అర్థం కావట్లేదు. టైం బొక్క, మీరు 5 ఏళ్ళు పీకింది ఏం లేదు, ఇంకా 5 ఏళ్ళు ఇస్తే మొత్తం దేశాన్ని నమ్ముకుని రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసి దొబ్బుతారు. సరే, నీ కాన్ఫిడెంట్ నువ్వు, మీరు కూడా ఉండండి, మేము కాన్ఫిడెంట్, మేము కూడా ఓడగొట్టడానికి మేము కూడా ఉంటాం. చూద్దాం జూన్ 4న ఎన్నికల ఫలితాలు ఉంటాయి కదా, ఇదే దెబ్బ మీకు తగలబోతుంది. ఇప్పుడు మీరు అన్నమంటే మీకే వర్తిస్తున్నాం. జూన్ 4 నాడు కలుసుకుని ఆ రోజు వివరంగా మాట్లాడుకుందాం. మన వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip.